స్మార్ట్ విద్యుత్ మీటర్ల వినియోగంపై అదానీ గ్రూప్, విద్యుత్ శాఖ అధికారులు సంయుక్తంగా అవగాహన కార్యక్రమం చేపట్టారు. jangareddigudem పట్టణంలో పలుచోట్ల సంచార వాహనంతో స్మార్ట్ మీటర్ల వినియోగం గురించి అవగాహన కల్పించేలా చిత్రాలను ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. స్మార్ట్ మీటర్ల వినియోగంపై జరుగుతున్న తప్పుడు ప్రచారాలను ప్రతి ఒక్కరూ అరికట్టాలని విద్యుత్ శాఖ jangareddigudem ఏడీఈ సుబ్బారావు కోరారు. జీవీ మాల్ వద్ద ఏర్పాటు చేసిన సంచార వాహన దృశ్యాలను ఆయన స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు.
నమస్తే అండి, నా పేరు you Subbarao, Deputy Executive Engineer, Electrical Department, Jangareddygudem. ఈరోజు స్మార్ట్ మీటర్స్ పక్వాడా అనే ఒక కార్యక్రమాన్ని మా యొక్క పై అధికారుల ఆదేశాల మేరకు jangareddigudem పట్టణంలో అదానీ టీంతో కలిపి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు ఈరోజు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్మార్ట్ మీటర్ల మీద పూర్తిగా దాని యొక్క ప్రయోజనాలను కస్టమర్స్కి వివరించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ప్రోగ్రాము యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్మార్ట్ మీటర్స్ వల్ల మరి కస్టమర్స్కి ఎలాంటి ఇబ్బంది లేదని, స్మార్ట్ మీటర్స్ వల్ల మరి వినియోగం ఎంత అనే విషయాన్ని తెలుసుకోవచ్చని, అలాగే కరెంటు బిల్లుల చెల్లింపు కూడా చాలా సులభతరంగా ఉంటుందని, అలాగే టెక్నాలజీ అప్డేషన్ జరిగినందువల్ల మరి రీఛార్జ్ ఫెసిలిటీ కానీ పేమెంట్ ఆప్షన్స్ కానీ ఇలాంటి ప్రయోజనాలు ఉంటాయని, అలాగే మరి స్మార్ట్ మీటర్స్ వల్ల కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందనే ఒక అపోహ ఉంది కాబట్టి అదంతా కూడా నిజం కాదని, పాత మీటర్ వినియోగం ఎంత ఉన్నిద్దో స్మార్ట్ మీటర్స్ వినియోగం కూడా అంతే ఉన్నది తప్ప మీటర్ వల్ల వినియోగం పెరిగే అవకాశం కానీ కరెంటు బిల్లు పెరిగే అవకాశం కానీ లేదని చెప్పి ఇందు మూలంగా మేము అందరి కన్జ్యూమర్లకి తెలియజేస్తున్నాము. కాబట్టి స్మార్ట్ మీటర్స్ వల్ల ప్రయోజనం ఉన్న దృష్ట్యా అందరూ కూడా మరి మా సిబ్బంది వచ్చినప్పుడు తప్పకుండా వారికి సహకరించి ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ మీటర్స్ని స్వాగతించవలసిందిగా మేము కోరుతున్నాము. Thank you.